Hi, good morning. చూడండి, మేము పొద్దు పొద్దున్నే రెడీ అయినాం. ఎక్కడికంటే లూసీ ఇగో వచ్చిందిరా. అగో లూసీ, మా లూసీకి అయితే ఇంజక్షన్ అయితే వేపిస్తున్నాం. ఫుల్ హ్యాపీగా ఉంది. అంటే ఎక్కడికో తీసుకెళ్తాంది మా మమ్మీ, ఎక్కడికో తీసుకెళ్తాంది, ఊరికి తీసుకెళ్తాంది అనుకుంటాంది. ఈ రోజు అయితే మేము వ్యాక్సిన్ వేపిస్తున్నాం. ఈ వీడియో మొత్తం చూడండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మా లూసీ ఎంత యాక్షన్ చేస్తుంది, డాక్టర్ చూడంగానే పసిగడుతుంది ఆ డాక్టరా అని. చూడండి ఎంత కామెడీగా ఉంటదంటే కామెడీ ఉంటుంది. ఈరోజు బాధ అనిపిస్తుంది మాకు, ఎందుకంటే పాపం ఈరోజు ఇంజక్షన్ వేస్తే అసలు అన్నం తినదు, ఏం తినది, అసలు అన్నం కూడా పెట్టొద్దు డాక్టర్ చెప్తాడు, అన్నం కూడా పెట్టొద్దు మేడం అని చెప్తాడు. మేమైతే పొద్దున్నే వెళ్తున్నాం ఇంజక్షన్ వేయడానికి అయితే వెళ్తున్నాం. లూసీ పాప అగో అక్కయ్య వచ్చింది, అగో తాత. లూసీ పాప హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఇంజక్షన్ అయితే వేయించుకోవడానికి వెళ్తున్నానండి.
వ్యాక్సిన్
చూడండి, మేము వ్యాక్సిన్ వేసుకుంటాం. మా మమ్మీ పోరు ఎక్కడికో తీసుకెళ్తుంది అనుకుంటాను, నేను ఇంజక్షన్కే తీసుకెళ్తుంది మా మమ్మీ నన్ను. మస్తు ఏడుస్తుంది, పాపం అనిపిస్తుంది. ఇంజక్షన్ వేస్తాడు కానీ తప్పదు కదా, వేయించాలి కదా, ఏమన్నా అవుతుందని భయం. అసలే అసలు ఇప్పుడు అంటే బయట కుక్కలకు మొత్తము ఏమైతుంది, గజ్జిలాగా ర్యాబిడ్ అట వస్తుందట.
ర్యాబింగ్
ఈమె వాకింగ్కి వెళ్తుంది కదా, మరి ఆ స్మెల్ గిట్లా ఏమన్నా అవుతుంది కావచ్చు అని భయానికి మేము ఈరోజు అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. చూడండి ఈ వీడియో మొత్తం చూడండి. మా లూసీ గాడు ఎంత ఎక్కడికో హ్యాపీగా అనుకుంటుంది, ఎటో తీసుకెళ్తాను మా మమ్మీ, ఊరికి తీసుకెళ్తాంది, మా అమ్ముల దగ్గర తీసుకెళ్తాంది అనుకుంటుంది. కాదండి, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. లూసీ బాయ్ చెప్పురా. ఇంజక్షన్ వేసేటప్పుడు చూడండి ఎలా వేస్తుందో. డాక్టర్ మీదకి అరుస్తుందని వాళ్ళ డాడీ అయితే బుట్ట పెడతాండు. అమ్మ తల్లి ఎంతో సైలెన్స్గా ఉన్నదో బంగారు తల్లి. అయ్యో అమ్మ తల్లి బంగారం బుట్ట పెట్టుకుంటారా డాడీ? ఏం కాదు, ఒక 5 minutes ఏం కాదు నీకు. ఫుల్ ప్రాణభయం దీనికైతే, ఏం కాదు. అండి వాళ్ళ డాక్టర్ సిద్ధు కదా.
ఎత్తుకోము,
అయ్యో ఆయొచ్చిందా?
జలుబు.
అయ్యో వేడిగా ఉంది పాపం.
ఎంత ఉన్నది వెయిట్?
ఇంకెక్కడా
వెయిట్ చూడలేదు ఇంకా, ఒక్క నిమిషం.
కింద పెట్టేసి, కింద పెట్టేసి.
లూసీ మీ డాక్టర్, లూసీ మీ డాక్టర్.
సురేష్
180 ఉందా? నెంబర్ ఉందా?
ఉంది.
ఒకవేళ వీలైతే సురేష్ గారు, మేము రేపు ఉంటాము, రేపు ఉండం, మ్యాక్సిమం ఉండం, కానీ
అయ్యో గట్లయితే ఎట్లా? గట్లయితే ఎట్లా? చూడండి వెయిట్ చేస్తాం.
నాకు ఒకసారి ఫోన్ చేయండి సాయంత్రం.
దాన్ని కూర్చోబెట్టు.
చూడండి ఒకసారి.
నెంబర్ చెప్పండి.
77 12 934757 12 13 కిలోలు ఉన్నాయి.
77 అంటే 12గా.
13 ఉందా?
4757.
ఏ కూర్చోబెట్టు, ఎక్కు.
అది ఎక్కది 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 అట్లా రాదు.
అట్లా రాదండి.
ఏ
934757.
4748.
వేయించాలి అంటే మినిమం ఒక 10 డేస్ ఎక్కువ అవుతుంది.
లూసీ ఇంజక్షన్ అవరా?
జనవరి, ఫిబ్రవరి, జూన్, జూలైలో వేయించుకుంటే అయిపోతుంది కదా, 6 మంత్స్.
ఇద్దాం నూరా నూరా ఎయ్యి ఒకసారి ఎయ్యి, మళ్ళీ లూసీకి ఇంజక్షన్ ఎయ్యి. చూడండి ఫ్రెండ్స్, పాపం వేసిండు అన్నయ్య, అయిపోయింది.
అది తీయకుండా నేను నైట్
ఎన్ని రెండో?
ఏ ఏం కాదు, దానికి ఏమవుతుంది?
కాదు, నేను నైట్ డ్రెస్ మీద ఉన్నాను.
ఏ ఏం కాదు, అదే ఎక్కడికి ఏమైతుంది దానికి?
నువ్వు ఆల్రెడీ వచ్చినావు ఇంకా మళ్ళీ దాన్ని ఎడిట్ చేయడానికి ఉండదు ఇంకా.
ఏమైతుంది? ఏమి కాదు, వేరేది పెట్టరా ఒకటి.
అమ్మా వేసిండా అన్నయ్య? వేసిండా? మా మనోళ్ళు వచ్చేసరికి ఏమో కానీ దీంతో సేవ చేస్తే సరిపోతుంది మేమైతే.
ఒకటి రేపీస్
అలా చూడండి.
ఏం బాబా,
ఏం పెంచుతారు అయినా పిల్లలు అటు పోయింది కాబట్టి మీకు ఇదే టైం పాస్ ఇక.
ఆగు, ఆగు, ఆగు.
లేకపోతే సైలెంట్గా బోరు కొట్టుకుంటా అయ్యే ఫోన్లు ఈ కాల్స్.
అయ్యో దీంతో టైం పాస్ అవుతుంది, బాగా టైం పాస్ అవుతుంది. ఇక ఎప్పుడు మనం ఇక వేస్ట్.
బో అసలు తట్టుకోం తెలుసా ఏమన్నా అయితే.
కేకే
ఏది బంగారం, నీకు డాక్టర్ అంటే తెలుస్తుందా రా?
ఏ చూసి గుర్తుపట్టుకుంటున్నా.
ఇంకా దా దా పట్టుకో, మళ్ళీ పట్టుకో,
పట్టుకోవా?
దా. చూడండి ఎంత సైలెంట్గా కూర్చుందో. ఇంకోటా? ఎన్ని మూడా? అయ్యో అన్నీ ఒక సైడ్ ఎత్తాను.
లే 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 లే, వేరు వేరు వేస్తాయి.
లే లేదు
అయిపోయిందిరా, అయిపోయింది అయిపోయింది
ఒక జ్వరం ట్యాబ్లెట్స్ కూడా అప్పుడు
ఏం
అయిపోయింది.
సాయంత్రం వేద్దాం. ఎవరికి లేదా? సిరప్ ఉంటుందా?
ఎంత పిచ్చి మా సార్ చూడండి ఎంత.
ట్యాబ్లెట్ అయ్యండి. అయిపోయింది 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 అయిపోయింది. కూర్చో.
ఊకో ఊకోమను, ఊకో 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 ఊకో. అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
ఊకో ఊకో అను.
ఊరుకుంటాను, ఊరుకుంటాను,
రోజుకి ఎన్ని చూస్తావు ఇట్లాంటి డాగ్స్ నువ్వు?
బాగానే చూస్తుంది.
ఈ మధ్యలో
దా ఊకో ఊకోమను, పట్టుకో పట్టుకో, ఊకో ఊకో. అయిపోయింది నాకు.
దిగేసాయి. రైట్ తెలుసు.
ఎన్ని వేయించుకున్నావు లూసీ?
మూడు
3 వేయించుకున్నావా?
ఒక ట్యాబ్లెట్ ఫెవర్ కూడా
ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి రావద్దు మనం 1 ఇయర్ దాకా.
కొంచెం కొంచెం పక్కన
ఒకసారి నేనే మీ దగ్గరకు వస్తాను. ఈసారి పండుగ అని మా ఇంటికి వచ్చారు.
ఈసారి వచ్చినాం మేము, ఇంకే రాము మేము ఇంకోసారి. అన్నయ్యనే రావాలరా కదారా. ఇంకేం భయపడకు, ఇంకా ఏం
లేతే అటు వెంచర్ బోర్డ్ అవుతుంది.
ఎక్కడ పెట్టింది?
జైపూర్.
చంద్పూర్.
జైపూర్ గోకన్.
లూసీ వాళ్ళ డాక్టర్ ప్రశాంత్, డాక్టర్ ఎం.
ఇగో ఇట్లా ఇలా మొత్తం అన్ని.
లూసీ.
మా పాపని ఇది ఆన్లైన్ చేయను సార్ మరి.
కాల్షియం ఆన్లైన్లో ఎక్కువ ఉంది కాస్ట్.
ఓద్రా, ఏం కాదు.
ఎంత?
ఆన్లైన్లో మీకు ఒకసారి కొట్టండి, ఇప్పుడు కొట్టండి. ఇలా ఆఫర్ ఏమైనా ఉంటే యాడ్ అయితే, ఆఫర్ యాడ్ అయినా కూడా.
చూడండి మా రోడ్డు మైసమ్మ, మా అమ్మవారు. మాకు ఇక్కడ ఏది మొక్కుకున్నా మాకు మంచి అవుతుంది, అన్ని జరుగుతాయి మా పనులు.
ఇట్లా పెడతాం, స్ట్రేట్గా పెడతాం.
చూడండి, మేము ఇప్పుడు సంవత్సరం అవుతుంది తల్లి అమ్మ దగ్గరికి రాక. మా రోడ్డు మైసమ్మ మెయిన్ రోడ్. వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా మేము మొక్కుకొని వెళ్తాం. ఇక్కడ కోళ్ళను అవి ఎవరో కోడి కూడా కడిగేస్తాను. కోళ్ళను మేకలను వాళ్ళ ఆదివారం కదా మస్తు జాతర లెక్క ఉన్నది పొద్దునైతే. ఇప్పుడైతే కొంచెము తగ్గిండ్రు. అటు
రేపు బాగుంటారు, రేపు ఎల్లుండి.
పండగ కదా, రేపు ఎల్లుండి అయితే బాగా మేకలు కడిగేస్తారు. మాకు ఇక్కడ పోయేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా దండం పెట్టుకొని పోతే మాకు మంచి జరుగుతుంది. స్టడీ.
పోదామా?
మరి లూసీ బాబాకైతే వ్యాక్సిన్ అయిపోయింది. చూడండి పాపం మా తల్లి, మా రోడ్డు మైసమ్మ తల్లి.
ఇక్కడ దీంట్లో ఎక్కడన్నా పని చేస్తావు కదా.
అయ్యో ఇక్కడ మేకలు అయితే కోసిండు. లూసీ వ్యాక్సిన్ వేసుకున్నావారే నువ్వు? వ్యాక్సిన్ వేసుకున్నదండి. ఇంటికైతే వెళ్తున్నాం మేము. మైసమ్మ కాడ మొక్కుకున్నది, వ్యాక్సిన్ వేసుకున్నది. ఈ రోజు అయితే మస్సారే దానికి పెరుగన్నం పెడతాడు. నేనైతే ఉండడం లేదు, నేను ఫంక్షన్కి అయితే వెళ్తున్నా. ఇప్పుడు నన్ను ఇక్కడ మంజున్నార్లో నన్ను బస్ ఎక్కిస్తారు వీళ్ళిద్దరు కలిసి. నేనైతే ఫంక్షన్కి వెళ్తున్నా. ఈరోజు మా సారే వాళ్ళ డాడీ దానికి అన్నం పెడతాడు. అవు లూసి అమ్ములు వచ్చిండు. అవి చూడండి, దానికి అమ్ములంటే అంత పిచ్చి, మనుషులకైనా ఉండదు అంత ఘనం, కానీ దానికి అంత పిచ్చి అమ్ములంటే. ఇవాళ అన్నం డాడీ పెడతాడు, తిను పెరుగన్నము. నేను వచ్చినాక నైట్ పెడతా లూసి. నేనైతే ఇప్పుడు ఇక్కడ మందున్నరలో నన్ను బస్ ఎక్కిస్తారు వీళ్ళు. లూసి చెప్పురా. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ నా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో ఉన్న డాగ్స్ కూడా అవేంటి ఇంజక్షన్లు వేయించారా, ఏపియండి. వ్యాధులు వస్తున్నాయట. అందుకే నాకు మా మమ్మీ నాకైతే ఇంజక్షన్ వేయించింది.
నా వీడియోని అయితే లైక్ చేయండి, మొత్తం చూడండి నా వీడియో మొత్తము. మా మమ్మీ అయితే వెళ్తుంది ఇప్పుడు ఊరికైతే వెళ్తుంది. నాకు ఈరోజు మా డాడీ అన్నం పెడతాడు. బాయ్ చెప్పిరా, బాయ్ అండి, బాయ్ చెప్పండి మిమ్మల్ని.
బాయ్.
మా మంజునాథ్ అయితే వచ్చింది. నేను బస్కి అయితే వెళ్తున్నాను. బాయ్ అండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Okay bye. Lucy bye చెప్పరా, లూసీ బాయ్ చెప్పు. బాయ్ అండి.